మస్తు మంది అన్నారు మామ kodi pillalu కావాలి, kodi pillalu కావాలని. ఆ మీ కోరిక తెరుస్తున్న ఈ వీడియోలో ఏం లేదు, ఇప్పుడు చూసే పిల్లలు అమ్ముతున్నా. ఎక్కడ అడ్రస్ ఎక్కడ, ఎంత అమ్ముతున్నా అంటే 180 రూపీస్ ఫిక్స్ అమౌంట్ ఉంటుంది. 200 చెప్పి 180లా అమ్మే బుద్ధి నాది కాదు. 180 అంటున్నా, 180లోనే అమ్ముతా. రూపాయి కూడా ఎక్కువ తీసుకొని, రూపాయి కూడా తక్కువ తీసుకొని ఫిక్స్ రేట్ ఉంటుంది. మళ్ళీ ఏడ దొరుకుతాయి ఇవి అంటే హైదరాబాద్ నుంచి 65 కిలోమీటర్ ఉంటుంది మన ఫామ్. ఎక్కడ వికారాబాద్ దగ్గర మన్నెగూడ అని ఉంటుంది, అక్కడికి వచ్చి తీసుకుపోవాలి. మంచిగా జాలీలు తెచ్చుకోండి, ట్రేస్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి పట్టుకుపోండి. ఎన్ని పిల్లలు ఉంటాయి టోటల్ అంటే 180 నుండి 80 నుండి 100 పిల్లలు ఉంటాయి. మామ ఎంచుకొని తీసుకోవచ్చా అంటే లేదు మామ, మొత్తం బ్యాగ్ తీసేయాలి. ఎందుకు అమ్ముతున్నా అంటే మా వర్కర్స్ సరిగా పని చేస్తలేరు, వాళ్ళ పని నేను చేయాల్సి వస్తుంది. అందుకోసమే వర్కర్స్ పని సరిగా లేక అమ్మాల్సి వస్తుంది, అంతే తప్ప మిగతాది ఏం లేదు. ఎవరికి కావాలనుకున్నా కూడా అడ్రస్ వికారాబాద్ నుంచి 10 కిలోమీటర్లు అయితే దగ్గరనే, హైదరాబాద్ నుంచి 65 కిలోమీటర్. ఇంకోటి దీంట్లో కడక్నాథ్ కొన్ని ఉంటాయి, ప్యూర్ డేసీ కూడా కలిసి ఉంటాయి మామ. క్రాస్ బ్రీడ్ అయితే కాదు, కడక్నాథ్కి సపరేట్ పెడుతున్నాం, ఇంకా ప్యూర్ డేసీకి సపరేట్ పెట్టినాం మేము. కానీ రెండు కోళ్ళను కూర్చోబెట్టేటప్పుడు రెండు గుడ్లు ఒక దగ్గర వేసేసి కూర్చోబెట్టినాం. దీనికి బెనిఫిట్ ఏముంటుంది అంటే మీరు తీసుకుంటే ఒక 100 పిల్లలు తీసుకున్నారనుకోండి, 100 బ్యాచ్ తీసుకుంటే ఏమవుతుంది అంటే ఇంకా ఒక 3 నెలలు కష్టపడితే కదా మీ గుడ్లకు వచ్చేస్తాయి. 3 నుంచి 4 నెలలు కష్టపడితే మంచిగా గుడ్లకు వచ్చేస్తాయి. ఆ గుడ్లతో ఉంటే మీరు పిల్లలు తీసుకుంటా కోళ్ళను కూర్చోబెట్టి మళ్ళీ ఆ పిల్లల్ని పెద్దగా చేసుకుంటా ఇట్లా business మస్తు రన్ చేసుకోవచ్చు. పిల్లలు తీసుకునే ముందు నేను మీకు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తా వీటిని ఎట్లా పెంచి ఎట్లా business చేసుకోవాలి అని. ఈ 100 నాటుకోడి పిల్లలు తీసుకొని నువ్వు business ఎట్లా చేయగలుగుతావు చెప్తా, మంచిగా విను మామ, ఎట్లా చెప్తున్నా అట్లనే ఫాలో కావాలేను. ఏం లేదు, 2.5 నెలల పిల్లలు ఉన్నాయి ఇవి. ఇంకా దగ్గర దగ్గర ఒక 3 నెలల నుంచి 3-3.5 నెలల నుంచి దగ్గర పెంచుకున్నావు అనుకో, మొత్తం కోళ్ళు పెట్టెలు అయిపోతాయి. దీంట్లో 60 కోళ్ళు మిగతాయి పుంజులైనాయి అనుకుందాం. కోళ్ళు ఏమైతే 60 కోళ్ళు, 60 కోళ్ళలో నీకు డైలీ ఒక 15, ఎక్కువ కాదు 15 గుడ్లే యావరేజ్ చేసుకుందాం. 60 కోళ్ళు 15 గుడ్లు డైలీ పెడుతున్నాయి అనుకుందాం. ఇక 10 రోజుల దాకా నువ్వు ఆ గుడ్లను ఏం చేస్తావు, జమ చేసుకుంటావు. 15 గుడ్లు ఇంటూ 10 రోజులు అంటే 150 గుడ్లు. 10 రోజుల్లో 150 గుడ్లు జమ అవుతున్నాయి. ఈ 150 గుడ్లకి ఏం చేస్తావు నువ్వు అంటే పిల్లలు చేస్తావు మామ. 150 గుడ్ల నుంచి ఒక 30 గుడ్ల నుంచి పిల్లలు వెళ్ళలేవు అనుకుందాం, ఖరాబ్ అయిపోయినాయి అనుకుందాం. 120 పిల్లలు వెళ్ళినాయి అనుకుందాం. ఒక ప్యూర్ నాటుకోడి పిల్ల వచ్చేసి 70 రూపాయల నుండి 100 రూపాయల దగ్గర మధ్యలో నడుస్తుంది రేట్ దాన్ని. నువ్వు 70 రూపాయలు వేసుకున్నా కూడా 120 చిక్స్ ఇంటూ 70 రూపాయలు అంటే 8,400 రూపాయలు 10 రోజుల ఇన్కమ్ ఇది. మళ్ళీ నెల రోజుల ఇన్కమ్ ఎంత అవుతుంది? 10 రోజులకు 8,400 అంటే నెల రోజులకు చూడు 25,200 రూపాయలు నెల రోజుల ఇన్కమ్ మామ ఇది. సరే నీకు ఇంకా జర ఎంత ఎక్కువ కష్టపడతా మామ, ఇంకా జర అంత ఎక్కువ కావాలి ఇన్కమ్ అంటే అది ఎట్లా చెప్తాను.
ఇక నీకు ఇది గుర్తుపెట్టుకో, గుడ్డి గుర్తు ఏం పెట్టుకుంటావు, 60 కోళ్ళు ఉన్నాయి నీ దగ్గర, డైలీ 15 గుడ్లు వెళ్తున్నాయి. 10 రోజుల దాకా జమ చేస్తే ఏమవుతున్నాయి, 150 గుడ్లు జమ అవుతున్నాయి. ఈ 150 గుడ్లకు పొదిగేస్తావు లేదంటే ఇంక్యుబేటర్లు వేస్తావు, పిల్లలు తీస్తావు. 150 గుడ్ల నుంచి ఎన్ని పిల్లలు వెళ్తున్నాయి, 120 పిల్లలు వెళ్తున్నాయి. మరి 120 పిల్లలు వెళ్ళేటప్పుడు ఈ 120 పిల్లలకి ఏం చేస్తావు నువ్వు, ఒక నెల దాకా పెంచుతావు. ఒక నెల పిల్ల ప్యూర్ నాటుకోడి పిల్ల వచ్చేసి 120 రూపాయలు మా అమ్మ. ఈ ఒక 120 పిల్లలకు నెల రోజుల దాకా పెంచినప్పుడు ఒక 10 పిల్లలు చచ్చిపోయినాయి అనుకుందాం. 110 పిల్లలు, 110 పిల్లలు ఇంటూ 120 రూపాయలు, నెల రోజుల పిల్ల 120 రూపాయలు అంటే ఎంత, 13,200 రూపాయలు 10 రోజుల ఇన్కమ్ ఇది. ఎందుకంటే ప్రతి 10-10 రోజులకు 150 150 గుడ్లు అవుతున్నాయి. అటువంటి పిల్లలు చేస్తున్నాం, ఒక నెల పిల్లలు చేస్తున్నాం. కాబట్టి అది నువ్వు బండ గుర్తు ఏం పెట్టుకుంటావు అంటే ప్రతి 10-10 రోజులకు మన దగ్గర 150-150 గుడ్లు జమ అవుతున్నాయి. కాబట్టి ఒక నెలన్నర రోజుల్లో మనకు అమ్మనికి వస్తాయి ప్రతి 10-10 రోజులకు అని ఇక్కడ గుర్తు పెట్టుకుంటాం అమ్మ. అందరు ఏడ కన్ఫ్యూజన్ అవుతారు అంటే ప్రతి 10 రోజులకు ఎట్లా అవుతాయి, ఎట్లా వస్తుంది ఇన్కము, 150 ఇది ఒక నెల పిల్లలు పెంచనీకే నెల రోజులు టైం పడుతుంది, మళ్ళీ పిల్లలు వెళ్ళనీకే 21 రోజు పడుతుంది టైము అని అనుకుంటారు. ఇండైరెక్ట్లీ అది కంప్లీట్ అవుతుంది మామ. ఇప్పుడు ఎట్లా అంటే ప్రతి 10-10 రోజులకు మనం కూర్చోబెడుతున్నాం కాబట్టి ఒక నెల రోజులు పిల్లలు పెంచనీకే అయిపోయి, 121 రోజేమో పిల్లలు వెళ్ళనీకే అయిపోయాయి. అంటే మొత్తం 51 రోజు తర్వాత ప్రతి 10-10 రోజులకు ఏమవుతుంది, నెల రోజుల పిల్లలు అమ్మనీకే వస్తాయి. అది ఈ కాన్సెప్ట్ కొద్దిగా కష్టమవుతుంది, ఎందుకంటే మ్యాథమెటిక్స్ థియరీ ఉంటుంది ఇది మొత్తము. అందుకని జర్రను అర్థం చేసుకున్నావు, పెన్ పేపర్ పెట్టి రాసుకున్నావు అంటే నీకు అర్థమైపోతుంది ఎట్లా ప్రతి 10-10 రోజులకు నెల పిల్లలు అమ్మనీకి వస్తున్నాయి అని. సరేనా? ఇక ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా పోతే video లాంగ్ అయిపోతుంది మామ. ఏం లేదే, ఇగో ఒక్కటి గుర్తు పెట్టుకో మామను, ప్రతి 10-10 రోజులకు మనకు 150-150 గుడ్లు వస్తున్నాయి. ఆ గుడ్ల నుంచి పిల్లలు తీస్తున్నాం, ఆ పిల్లలకు నెల రోజుల దాకా పెంచుతున్నాం కాబట్టి ఒక టైం పీరియడ్ వస్తుంది. నెల రోజులు పెంచనీకే 21 రోజు ఏది పిల్లలు తీయనీకే, దాని తర్వాత 51 రోజు తర్వాత ప్రతి 10-10 రోజులకు నీకు అమ్మనికి నెల పిల్లలు అమ్మనికి వస్తాయి అని బండ గుర్తు పెట్టుకో సాలిగా. ఏం లేదు, ఇప్పుడు 150 పిల్లలు, 150 పిల్లల నుంచి 150 గుడ్లు, 150 గుడ్ల నుంచి 120 పిల్లలు తీసుకున్నాం. వాటిని నెల దాకా పెంచితే 110 పిల్లలు, 10 చచ్చిపోయి 110 పిల్లలు ఇంటూ 120 రూపాయలు నెల రోజుల పిల్ల అంటే 13,200 రూపాయలు ఇంటూ 3 అంటే నెలకు ఎంత అయిపోయాయి, 10 రోజులకు 13,020 రూపాయలు అంటే నెల రోజులకు ఎంత అయిపోయాయి, 39,600, దగ్గర దగ్గర 40,000 మామ.
400 తక్కువ 40,000 ఇన్కమ్ ఇది, సరేనా? లాభం అంటేనే ఇన్కమ్, ఇన్కమ్కి లాభంకి డిఫరెంట్ ఉంటుంది. లాభం అంటే ఏంటంటే ఖర్చు ఓంగా మనకి ఎంత మిగిలిందో అది లాభం. ఇక సంపాదన అంటే ఇన్కమ్, అంటే సంపాదన అంటే ఏంటంటే ఖర్చు తీసేయకుండానే ఎంత వచ్చింది మనకు అది సంపాదన అంటాం, సరేనా? సంపాదన ఎంత మనకు నెల రోజులది, నెల రోజుల పిల్లలు అమ్మితే 39,600 రూపాయలు, దగ్గర దగ్గర 4,000 ఈ పిల్లలతో business చేస్తే ఇట్లా. మామ ఇంకా జరంత ఎక్కువ కష్టపడతా నేను, ఈ 60 birds ఉన్నాయి కదా, 60 కోళ్ళు ఉన్నాయి కదా, దీంట్లో పిల్లలు తీస్తా, గుడ్లు తీస్తా, గుడ్లు తీసి పిల్లలు తీస్తా, ఈ పిల్లలకు పెద్ద చేసి అమ్ముతా అని నువ్వు ఫిక్స్ అయినా అనుకో, అప్పుడు ఇంకెక్కువ పైసలు వస్తాయి. అవి ఎట్లా చెప్తా, అది ఎట్లా చెప్తా మంచిగా విను మామ. 60 కోళ్ళు ఈ 100 తీసుకున్నావు కదా నువ్వు పిల్లలు, 100 తీసుకున్న తర్వాత వీటిని పెద్ద చేస్తే కొన్ని పుంజులు వెళ్తాయి దాంట్లో, కొన్ని ఒక 5-6 పిల్లలు చచ్చిపోయినా కూడా నీకు 60 కోళ్ళు అవుతాయి మామ. 60 కోళ్ళు ప్రతిరోజు 15-15 గుడ్లు పెడుతున్నాయి ఇవి యావరేజ్గా. 10 రోజుల దాకా జమ చేసుకుంటే ప్రతి 10-10 రోజులకు 150-150 గుడ్లు జమ అవుతున్నాయి. 10 రోజుల కన్నా ఎక్కువ ఎందుకు జమ చేయొద్దు అంటే గుడ్లు ఖరాబ్ అయిపోతాయి, పిల్లలు వెళ్ళాయి కాబట్టి ప్రతి 10-10 రోజులకు అంటే ప్రతి 10 రోజులకు 150 గుడ్లు జమ అవుతున్నాయి కాబట్టి ఈ 150 గుడ్లు 150 గుడ్లు మనం పొద్దుగన్నేస్తాం కోళ్లకు, లేదంటే ఇంక్యుబేటర్లనన్నా వేసుకోవచ్చు. పిల్లలు తీసే మిషన్ని ఇంక్యుబేటర్ అంటారు, దానిలో వేస్తాం. 150 గుడ్లు ప్రతి 10 రోజులకు జమ అవుతున్నాయి. ఈ గుడ్లను ఏం చేస్తున్నావు నువ్వు? అవి పిల్లలు తీస్తున్నావు. ఎన్ని పిల్లలు వెళ్తున్నాయి? 30 గుడ్లు ఖరాబ్ అయిపోయినా కూడా 120 పిల్లలు వెళ్తున్నాయి. ఈ 120 పిల్లలకు 6 నెలల దాకా పెంచుతావు. 6 నెలల దాకా పెంచితే అప్పుడు దీంట్లో నుంచి 20 పిల్లలు చచ్చిపోయినా కూడా 100 birds అయిపోతాయి మామ నీకు. ప్రతి 6 నెలలు పెంచనీకే, ఇంకా 21 రోజు పిల్లలు తీయనీకే, అంటే 6 నెలల 21 రోజులు ఇంకో 10 రోజులు గుడ్లు జమ చేయనీకే, అంటే దగ్గర దగ్గర 7 నెలల తర్వాత, ఈ మాట మంచి విను మామ, 7 నెలల తర్వాత నీకు ప్రతి 10-10 రోజులకు 100 100 birds అంత కోళ్ళు ఉంటాయి, పుంజులు ఉంటాయి, అవి అమ్మనీకే వస్తాయి. మంచిగా విను మామ, ఇంకోసారి చెప్తున్నా, 7 నెలల తర్వాత ప్రతి 10-10 రోజులకు నీ దగ్గర 100 birds అమ్మనీకే వస్తాయి అంటున్నా నేను. ఈడ 7 నెలల తర్వాత అంటున్నా, ఈ మాటను ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. ఎందుకంటే ప్రతి 10-10 రోజులకు మనం గుడ్లను కూర్చోబెడుతున్నాం, జమ చేసి పిల్లలు తీస్తున్నాం కాబట్టి 7 నెలల తర్వాత ప్రతి 10-10 రోజులకు మనకు అమ్మనికే వస్తాయి. ఈ మాట ఖచ్చితంగా 100ల 90% మందికి ఇది అర్థం కాదు. ప్రతి 10-10 రోజులకు 7 అమ్మనికి వస్తాయి బై birds, 10 రోజుల్లో పెద్దగా అయిపోతాయా పిల్లలు అన్న డౌట్లు ఉంటారు. ఎందుకు ఈ డౌట్ క్లియర్ ఎందుకు చేస్తున్నా మీకు ఇన్నిసార్లు చెప్పి చెప్పి అంటే, 7 నెలల టైం ఏదైతే ఉందో అది ఒక టైం పీరియడ్ తగులుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ 10వ రోజు మనం ఒక బ్యాచ్ కూర్చోబెట్టినాం, 20వ రోజు ఒక బ్యాచ్ కూర్చోబెట్టినాం, 30వ రోజు మళ్ళీ బ్యాచ్ కూర్చోబెట్టినాం, 40వ రోజు ఒక బ్యాచ్ కూర్చోబెట్టినాం. కాబట్టి ప్రతి 10 10 రోజులకు ఒక బ్యాచ్ కూర్చోబెడుతున్నాం. కాబట్టి 7 నెలల తర్వాత ప్రతి 10 10 రోజులకు అమ్మనికి వస్తుంది. ఈ లాజిక్ కొద్దిగా అర్థం చేసుకుంటే చాలు మామ. ఇక గుర్తుంది కదా, ప్రతి 10 రోజుల్లో 150 గుడ్లు, ఈ 150 గుడ్ల నుంచి 120 పిల్లలు తీస్తున్నాం. ఈ 120 పిల్లలకు 6 నెలల దాకా పెద్ద చేస్తే 100 birds అయిపోతున్నాయి. 100 birds ఇంటూ ఒక్క బర్డ్ 500కే అమ్మే మామ. పుంజ అయితే 800 1000 రూపాయల దాకా పోతుంది, పెట్టు వచ్చేసి 600 700 దాకా పోతుంది. అయినా నీ కోసం 500 అనుకో, 100 birds ఇంటూ కమ్సే కమ్ 500 అనుకున్నా కూడా 50,000, 10 రోజుల్లో 50,000, 10 రోజుల్లో 50,000 వచ్చేటప్పుడు నెలకు ఎంత వస్తుంది? 1,50,000 మామ. నెలకు 1,50,000 సంపాదించవచ్చు. అది ఎట్లా? 60 కోళ్ళు ఉండాలి. ఆ 60 కోళ్ళ నుంచి మనం ప్రతి 10 రోజులకు ప్రతి 10 10 రోజులకు పిల్లలు ఏ గుడ్లు జమ చేసుకోవాలి, ఈ గుడ్ల నుంచి పిల్లలు తీయాలి, పిల్లలను పెద్ద చేయగలిగితేనే ఈ business సక్సెస్ అవుతుంది. ఇంకోటి, ఈ 7 నెలలు 8 నెలల ఆగం ఇన్వెస్ట్మెంట్ తగులుతుంది మామ, లక్షల ఇన్వెస్ట్మెంట్ తగులుతుంది పెద్ద చేసి అమ్ముదాము అనుకుంటే. దాంట్లో మీ వర్కర్స్ మంచిగా దొరకాలి, లేదంటే వర్కర్స్ మంచిగా దొరకలేరంటే కథం, నువ్వు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మొత్తం వేస్ట్ అవుతుంది. అందుకోసం ఏంటంటే poultry farm ఎప్పుడు సక్సెస్ అవుతుందంటే ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఇన్కమ్ జనరేట్ చేసుకుంటే సక్సెస్ అవుతుంది మామ. దానికోసం జర మంచిగా ఇన్వెస్ట్మెంట్ ఉండాలి, జర మంచిగా గట్టిగా కష్టపడాలి. 99% కష్టపడ్డానికి కూడా poultry లో సక్సెస్ రాదు. 100% ఎఫెక్ట్ పెట్టి కష్టపడితేనే poultry లో సక్సెస్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకో మామ. ఇక ఈ బ్యాచ్ తోటి ఎట్లా business చేయగలుగుతావు నేను నేర్పేసిన ఇది. దీంతో పాటు ఈ పిల్లలను నేను నీకు ఇచ్చేటప్పుడు ఏ మెడిసిన్స్ వాడాలి, ఏ వ్యాక్సిన్ చేయాలి, ఎట్లెట్లా పెంచాలి. ఆల్రెడీ నేను వ్యాక్సిన్ చేసేసిన వీటికి వ్యాక్సిన్ చేయాల్సిన అవసరం లేదు. ఖాళీ 3 నెలలకు ఒకసారి R2B ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్ చేసుకుంటే సరిపోతుంది. అది కూడా ఎట్లా చేయాలి ఏం కథ మొత్తం నీకు చెప్తా.